Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏదో చిన్నగా అలా తీసాను అనమాట. ఈ మధ్య అస్సలు vlogs తీయడానికి టైమే లేదు. shopping మీద ఫుల్ బిజీ, రోజంతా తిరగడమే సరిపోతుందన్నమాట. 10 డేస్ అయింది తిరుగుతూనే ఉన్నాను డైలీ ఏదో ఒక వర్క్ మీద. ఇంకా పెళ్ళి అనేది ఉందన్నమాట మా ఇంట్లో, దానికోసము ఇక్కడ ఇది వచ్చేసి నాదే బ్లౌజు. ఇది అమ్మవారు ఒడిబియ్యం పోసారనమాట రీసెంట్గా. ఆ చీర మీది బ్లౌజ్ అనమాట ఇది. దీనికి సింపుల్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వేయించాను. దానికి అప్పుడు టైం లేక స్టోన్స్ ఎక్కువ పెట్టించుకోలేదు. అది కూడా వాళ్ళు స్టోన్స్ పెట్టలేదన్నమాట. నేను ఇంటికి తెచ్చుకున్నాక కొంచెం పెట్టుకున్నాను, తర్వాత పెట్టుకోలేదు టైం లేక. ఇంకా ఒడిబియ్యం పోసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడు ఎలాగో పెళ్ళి ఉంది కదా, పెళ్ళికైనా కట్టుకోవచ్చు అనేసి తీసుకోవడమే, పెళ్ళికి కూడా వస్తుందనేసి ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్నాను అనమాట ఆ చీర. ఇంకా ఇప్పుడైతే బ్లౌజ్కి ఇంకా స్టోన్స్ అయితే పెట్టుకుంటున్నాను. అది కూడా కొంచెం పెట్టేసి, ఇంకా అంటే త్వరగా లేచాను కదా, పిల్లలు స్కూల్ ఉంది అనేసి పని చేస్తూ ఇంకా పని ఉంది అనేసి కొంచెం వరకు స్టోన్స్ పెట్టేసి మార్నింగ్ అది పక్కన పెట్టేశాను అనమాట బ్లౌజు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఉప్మా కోసం కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకొని ఇంకా ఆనియన్కు తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి పులగము వంకాయ చేస్తున్నాను. వంట అంతా త్వరగా చేసేసి ఇంకా బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. ఈరోజు కూడా shopping వెళ్ళాలి. ఇంకా పెళ్ళి అంటే మామూలుగా ఉండదు కదా, ఎంత చేసినా shopping అయిపోవట్లేదు అనమాట. ఏదో ఒక దాని మీద బయటికి వెళ్ళాల్సి వస్తుంది. మేము ఉండేది ఎలాగో టౌన్లోనే కాబట్టి ఇంకా విసుగు లేకుండా వెళ్ళొస్తున్నాను. అదే వేరే ఊర్లో ఉంటే అక్కడ నుంచి ఇక్కడ జర్నీ చేయాలంటే విసుగు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ లోకలే కాబట్టి నేను ఒకదానైనా వెళ్ళొచ్చేస్తాను, అలవాటు అనమాట నాకు. ఇంకా ఉప్మా చేస్తూ వంట కూడా చేస్తున్నాను. ఇంకా మా ఆయన వస్తూ వస్తూ ఇంకా బయట నుంచి కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట. అవి కూడా ఏం లేదు, మా ఊర్లో ఇంకా టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి తీసుకొచ్చారనమాట. ఇంకా మధ్యాహ్నం కూడా ఇప్పుడే వంట చేసేస్తాను. ఇంకెందుకంటే పిల్లలు త్వరగా వస్తారు కదా, మళ్ళీ లేట్ అవుతుంది బయటికి వెళ్ళాలంటే వచ్చిన తర్వాత చేయడం. ఇంకా బయటికి వచ్చామంటే ఏ పని చేయకున్నా కూడా అలసిపోతాం కదా. ఇంకా అందుకే త్వరగా ఉప్మా చేసుకుంటూ వంట కూడా చేస్తున్నాను అనమాట. పెళ్ళి అంటే మామూలుగా ఉండదు కదా shopping అంటే. మా వదిన వాళ్ళ కూతురుది అనమాట, అంటే మా ఆడపడుచు వాళ్ళ కూతురుది పెళ్ళి అనమాట. మా అమ్మాయి కూడా వచ్చిండే ఇక్కడికే, దాని వీడియోస్ ఏం తీయలేదు ఉన్నప్పుడు, వాళ్ళకి ఇష్టం ఉండదు అనేసి. ఇంకా ఫుల్ shopping తిరిగి తన బ్లౌజులు అన్నీ ఇక్కడే వర్క్కి ఇచ్చాను అనమాట. మేము నంద్యాలలోనే, వాళ్ళకి ఉండేది కర్నూలులో, మేము ఉండేది నంద్యాలలో కదా. ఇంకా తనకు తెలియదు అనేసి ఇక్కడికే తీసుకొచ్చుకొని తనను కూడా పిలుచుకొచ్చేసి ఇక్కడ తనకు కావాల్సినవన్నీ shopping అంతా చేసి తను పంపించేసాను అనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ మా పిల్లలకి ఎంత తీసుకోవాలి. వాళ్ళదైతే పెళ్లి కూతురుదైతే మొత్తం కంప్లీట్ అయిందనమాట shopping. Saris, వాటి మీద మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఏముంటాయి అవన్నీ ఇప్పించాను.
ఇంకెప్పుడు మాది ఉంది, మా బాబుకి తీసేసుకున్నాము. ఇంకా మా పాపకు నాకు ఉందన్నమాట shopping. మా పాపకు కూడా తీసుకున్నాను. అవన్నీ ఏం చూపించట్లేదులే, కానీ వీలైతే నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, లేదంటే లేదు. తీసానో లేదో కూడా వీడియో గుర్తు లేదనమాట. ఇంకా అది కాక ఇల్లు కూడా క్లీనింగ్ చేసుకుంటున్నాను. టైం కుదిరినప్పుడల్లా, టైం ఉన్నప్పుడు ఇల్లు క్లీనింగ్, తర్వాత బయటికి వెళ్ళి రావడము, మళ్ళీ టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళడము, ఇంకా జాకెట్ల స్టోన్స్ పెట్టుకోవడము, లేదంటే ఇంకా చీరలు కుచ్చులు, ఇదే సరిపోతుంది. అస్సలు టైం కుదరట్లేదు. డే టైంలో పడుకోవడానికి కూడా టైం ఉండట్లేదు అనమాట. ఒక అరగంట గంట సేపు అలా రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ వెళ్ళడం, ఇదే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ కూరగాయలు అయితే సర్దుకోవాలన్నమాట. ఇంకా వంకాయ, టమాటా, ఇంకా కొత్తిమీర ఈ వరకు తీసుకొచ్చారు. ఇంకా సాటర్డే కదా, ఎలాగో పులగం చేసి వంకాయ చేస్తే వంకాయ కూడా నైట్కు ఉంటుంది, నైట్ రొట్టె చేసుకోవచ్చు అనేసి ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. అస్సలు తిరిగి తిరిగి ఓపిక ఉండట్లేదు. ఏదో ఇంకా తప్పదన్నట్టు చేసుకుంటున్నాను, తింటున్నాము, వెళ్తున్నాము అన్నట్టు ఉందన్నమాట. అది కాక ఎండలు ఫుల్ ఉన్నాయి బాగా, ఇంకా ఎండలు విపరీతంగా ఉన్నాయి అన్నమాట. ఇంకేం చేస్తావు, ఎన్ని ఉన్నా తప్పదు కదా. పూర్తి మధ్యాహ్నం అయితే వెళ్ళట్లేదు లేండి షాపింగ్కి, మధ్యాహ్నంలో ఇంటికి వచ్చేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత టైలర్ షాప్ దగ్గర వెళ్ళి రావడం, ఇంట్లో వర్క్ చూసుకోవడం, మళ్ళీ సాయంత్రం అయితే మళ్ళీ సాయంత్రం వెళ్ళడం, ఇదే సరిపోతుంది. ఇంక ఈ పెళ్ళి అయిపోయే వరకు ఇంక ఈ పని ఉంటూనే ఉంటుందేమో. దిస్ మంతే అనమాట పెళ్ళి, ఈ నెలలోనే ఉంది, 2021 ఉందన్నమాట. పిల్లలకి వచ్చేసి 18 ఎగ్జామ్స్ అయిపోతాయి. వీలైతే ఆ రోజు మధ్యాహ్నమే ఎక్కేస్తాను కర్నూలుకి, ఇంకా లేదంటే 19 మార్నింగ్ వెళ్ళిపోతామన్నమాట. మా ఆయన అయితే రాడు, ఇంకా పెళ్ళికి కూడా డౌటే అనమాట, వస్తాడో రాడో. ఎలక్షన్స్ టైం కదా, వాళ్ళు ఫుల్ బిజీ అనమాట డ్యూటీలు. ఇంకా వీలైతే వస్తాడు, లేదంటే లేదు. మేమైతే వెళ్ళాల్సిందే కదా, తప్పదు. ఇంకా పిల్లలు నేనైతే ఇంకా వెళ్తాము. లగేజ్ చాలా ఉంటుంది, ఎలా వెళ్ళాలో ఏమో అర్థం కావట్లేదు బస్కి. ఇంకా లగేజ్ అంటే ఇంకా అక్కడే కొన్ని చీరలు ఇచ్చి పంపించాను, తను చేసిన shopping మొత్తం ఇచ్చి పంపించాను. అత్తమ్మ కూడా చీర తీసుకున్నాం అనమాట, అక్కకి వాళ్ళకి కూడా ఇచ్చి పంపించాను. ఇంకా మా వరకు ఉన్నాయి కదా, ఇంకా మామూలుగా ఉండవు కదా పెళ్ళి అంటే, ఎన్నెన్నో ఉంటాయి బట్టలు, అవన్నీ పెట్టుకోవడానికి ఒక 2 బ్యాగులు అలా అవుతాయి. ఇంకా మా పాపకి మ్యాచింగ్ కొన్ని తీసుకోలేదనమాట. ఫస్ట్ వేరే డ్రెస్ తీసుకున్నాను, దాని మీద సెట్ అయ్యేలా తెచ్చాను అనమాట. కాకపోతే అది ఇంటికి వచ్చిన తర్వాత డ్రెస్ వేసి చూస్తే పైది అనేది ఇంకా టాపు కొంచెం పైకి ఉందన్నమాట. అంటే ఇప్పుడే కరెక్ట్ సరిపోయింది, బాగా ఇప్పుడే పెరుగుతున్నారు కదా పిల్లలు బాగా అనేసి ఇంక వద్దులే ఎందుకు అని మళ్ళీ దాన్ని రిటర్న్ ఇచ్చి వేరే తీసుకున్నాను. ఇంకా మళ్ళీ దాని మీదకి ఇప్పుడు బ్యాంగిల్స్ ఒకటి తీసుకురావాలన్నమాట. ఇంకా నేను చీర దాని మీదకి మ్యాచింగ్ ఇంకా వర్క్ ఇవన్నీ చూడాలి. అస్సలు ఏం రోజులైతే గడిచిపోతున్నాయి కానీ పనులు ముందరికి వెళ్ళట్లేదు అనమాట. చేస్తున్న కొద్దీ పనులు వస్తూనే ఉన్నాయి, ఏదో ఒక shopping మీదనే ఉందన్నమాట డే మొత్తం. ఇంకా ఇక్కడైతే వంట చేసేసుకుంటూ పనులు చూసుకుంటున్నాను. పిల్లలు కూడా ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి. బాబుకైతే ఆల్రెడీ ఈరోజు సెకండ్ ఎగ్జామ్ అనమాట. సాటర్డే, ఫ్రైడే, థర్స్డే ఒకటి ఉండింది, ఫ్రైడే హాలిడే ఉందన్నమాట. ఇంకా సాటర్డే ఇంకో ఎగ్జాము. ఇంకా ఇలా రోజు మార్చి రోజు హాలిడేస్ వస్తున్నాయి, ఎగ్జామ్స్ అనమాట. ఈసారి ఎగ్జామ్స్ చాలా లేట్ ఉన్నాయి.
18కి అయిపోతున్నాయి అన్నమాట. 4 స్టార్ట్ చేశారు, 18కి అయిపోతున్నాయి. ఇన్ని రోజులు ఉన్నాయన్నమాట. మధ్యలో హాలిడే చాలా వచ్చాయి, లేదంటే త్వరగానే అయిపోయేది. ఇంకెప్పుడైనా ఇక్కడ నేను కవర్ చూపిస్తున్నాను కదా, ఒక కవర్ అనేది చిన్నది పెట్టేసుకుంటాను. మనం ఏదైనా సరుకులు కానీ కూరగాయలు కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, పడేయకుండా అవి ఎత్తి పెట్టేసుకొని ఇంక ఇలా వంట చేసేటప్పుడు ఏమైనా తొక్కలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఆ కవర్ ఒకటి తీసేసుకొని ఇక్కడ కిచెన్లో పెట్టేసుకుంటాను చెత్త మొత్తం వేసి. తర్వాత దాన్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తాను అనమాట. ఈరోజు బ్లాగ్ అయితే ఇదే.